హాయ్ అండి, పాతకాలం నాటి కొబ్బరి పెరుగు పచ్చడి అండి. ఇది టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. కొబ్బరి ముక్కలుగా అన్నా చేసుకోండి, లేదంటే తురుమన్నా తీసుకోండి. దాంట్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 2 చిప్పల కొబ్బరికి ఒక 5-6 పచ్చిమిర్చి వేసి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. దీనికి పెరుగు కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇదిగోండి, ఈ పెరుగులో ఈ కొబ్బరి పచ్చిమిర్చి పేస్ట్ని అయితే వేసేసి చక్కగా మిక్స్ చేయాలి. దాంట్లో తగినంత ఉప్పు వేయాలి. మనం కొబ్బరి మిక్సీ పట్టినప్పుడు ఉప్పు ఏం వేయక్కర్లేదండి. ఇప్పుడు ఈ పెరుగులో కొబ్బరి మిశ్రమం వేసాక అప్పుడు తగినంత ఉప్పు అయితే వేయాలన్నమాట. పచ్చిమిర్చి అయితే మీ కారానికి సరిపడా చూసుకోండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. పిల్లలు ఉంటే అసలు పచ్చిమిర్చి వేయకపోయినా పర్వాలేదండి, డైరెక్ట్గా ఇలాగా కొబ్బరి తురుము కూడా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు తర్వాత ఈ టెక్స్చర్ అయితే మనకి ఇడ్లీలోకి చట్నీ ఎలా ఉంటుందో ఆ టెక్స్చర్లోకి సరిపడా వాటర్ పోసుకుంటూ అడ్జస్ట్ చేసి ఇలాగ ఈ కన్సిస్టెన్సీలోకి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకోవడమే. తాలింపులోనే అసలైన టేస్ట్ ఉంది. తాలింపు కోసం అయితే మనం నార్మల్గా పెట్టుకునేవేండి, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు. అయితే ఈ తాలింపులో స్పెషాలిటీ ఏంటంటే ఎండుమిర్చి ముక్కలు కొంచెం ఎక్కువ వేయాలి. ఈ ఎండుమిర్చి వేగిన తర్వాత ఈ కారం దాంట్లోకి దిగి చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఇలాగా తాలింపు అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని మిక్స్ చేసి ఫైనల్గా ఫ్రెష్గా కొత్తిమీర కానీ కరివేపాకు కానీ మీరు ఇంట్లో వాళ్ళు ఏది ఇష్టపడితే అది వేసుకుంటే సరిపోతుంది. అలా వేసి మూత పెట్టేసి మనం తినే ముందు అప్పుడు కలుపుకుంటే మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మా చిన్నప్పుడైతే మా ఇంట్లో ఎక్కువ చేసేవారు. అంటే అప్పుడు మిక్సీలు తక్కువ కదా, చట్నీలు చేయడానికి టైం ఉంటే రోట్లో రుబ్బేవారు, లేకపోతే ఇలాగా కొబ్బరి పెరుగు పచ్చడి అయితే చేసేసుకునేవాళ్ళం. ఇది ఇడ్లీ దోశకే కాదండి, గారెలో కూడా చాలా బాగుంటుంది. అందుకే నేనైతే మా పిల్లలకి టేస్ట్ చూపిద్దామని చేశాను. అలాగే అన్నంలో కూడా తింటారు కొంతమంది. ఇప్పుడు మనం మెంతి పెరుగు తింటాం కదా, అదేవిధంగా అన్నంలో కూడా తింటారు. ఇది ఇడ్లీలోకి అయితే నెంబర్ 1 కాంబినేషన్ అని చెప్పచ్చు. అలాగే గారెకు కూడా వేసుకుని తింటే ఆవడలాగా ఉంటుంది, ఆవడ టేస్ట్ వస్తుంది అనమాట. చెప్పా కదా, కారం తక్కువ తినేవాళ్ళు లేదా పిల్లలు ఉన్నవాళ్ళైతే పచ్చిమిర్చి స్కిప్ చేసి డైరెక్ట్గా కొబ్బరి తురిమేసి ఉప్పు వేసుకుని తాలింపు అయితే వేసేసుకోవచ్చు. ఆ ఎండుమిర్చి కారం సరిపోతుందనమాట. మరి ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎవరికైనా అవసరం అనుకుంటే షేర్ చేయండి ఖచ్చితంగా. అంటే సింపుల్ చట్నీస్ చేసుకుంటారు కదా ఎవరైనా న్యూలీ మ్యారీడ్ వాళ్ళు కానీ, లేదంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, అలాంటి వాళ్ళు చక్కగా ఇలాగా కొబ్బరి ముక్కలు కూడా మిక్సీలో వేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.